Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో సాయంత్రం ఇప్పుడు సండే అనమాట. సో టైం వచ్చి ఈవినింగ్ 5 అవుతుంది. సో కొంచెం వర్క్ అయితే వచ్చింది, వర్క్ అయితే చేసుకుంటాను. ఒక 2 అవర్స్ అయితే వర్క్ అయితే ఉంటుంది అనమాట. అసుకైతే అసు ఇప్పుడే కాల్ చేసింది, కొంచెం బాగుందని చెప్పింది అనమాట. సో ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటున్నాను, కొంచెం పర్లేదు అని చెప్పింది అనమాట. సో కొంచెం హెవీగా పెయిన్ ఉందని చెప్పింది కదా నిన్న, కొంచెం ఇప్పటికైతే కొంచెం సెట్ అయిందంట. అండ్ మా అమ్మకు కూడా కొంచెం అయితే ఫీవర్ అయితే తగ్గింది. మ్యాక్సిమం మా అమ్మ రేపు అయితే వచ్చేయవచ్చు. వర్షం అయితే సడన్గా స్టార్ట్ అయిపోయింది. వర్షం అయితే అనుకోకుండా స్టార్ట్ అయిపోయింది. అసలుకైతే కొంచెం పర్లేదంటే ఇప్పుడు స్టమక్ పెయిన్ అయితే కొంచెం తగ్గింది. సో ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. అదనమాట. నైట్కి అయితే మేము అట్లు వేసుకున్నాం. మా నాన్న అట్లు అయితే రుబ్బు చేశారనమాట. మార్నింగ్ అట్లు, మధ్యాహ్నంకి ఆ వంకాయ బంగాళం కూర అయితే వండారు. నైట్కి కూడా మళ్ళీ అట్లు రుబ్బు ఉంది. మ్యాక్సిమం అట్లు అయితే వేసుకుంటాం నైట్కి. రేపు మా అమ్మ వచ్చేసింది మ్యాక్సిమము, ఎందుకంటే కొంచెం తగ్గిందంట. సో పర్లేదు అన్నది. సో రేపైతే మ్యాక్సిమం వచ్చేస్తుంది, చూడాలి. ఈరోజు 30 మండే అనమాట. సో 1 గంట అయింది మధ్యాహ్నం. సో ఇప్పుడు స్టాక్ వచ్చింది. ఆ ఎండలోనైనా తప్పదు, ఇంకా స్టాక్ వచ్చిందంటే కంపల్సరీ వెళ్ళాలి. సో ఇప్పుడు వెళ్ళి స్టాక్ తీసుకొని వచ్చేటానికి 1:30 అయిపోద్ది అనమాట. ఇటు నుండి హాఫ్ అన్ అవర్, అటు నుండి హాఫ్ అన్ అవర్, ఎలా అయినా 1:45 అవుతుంది. 1:45కి అయితే తినేద్దాం.
స్టాక్ అయితే వీక్లీ వన్స్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన వెంటనే మళ్ళీ అనుకున్న ఆర్డర్స్ అన్ని చూసుకొని ప్యాక్ చేసి పంపించాల్సి వస్తుంది. ఒక 2 డేస్ అటు ఇటు అవుతుంది అనమాట స్టాక్ వచ్చిన తర్వాత. అదే ఫిష్ స్టాక్. సో కొందరు తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈరోజు సోమవారం కదా, బీభత్సంగా వెహికల్స్ అయితే తిరుగుతున్నాయి. పాల్గొండకి సీతంపేటకి మధ్యలో ఉన్నాను నేను. సో చూడొచ్చు బీభత్సంగా అనమాట వెహికల్స్ అయితే బీభత్సం తిరుగుతాయి. ఈరోజు మండే కదా, సోమవారం సంత సీతంపేటలో. సో దానివల్ల ఏమవుతుంది అంటే అటు ఇటు అటు బీభత్సంగా తిరుగుతాయి అనమాట వెహికల్స్. ఈరోజు 1వ తేదీ మంగళవారం. ఇటు ఊర్లో ఏంటంటే సంబరాలుగా అవుతున్నాయి అనమాట. అంటే ఏంటంటారు, అమ్మవారికి చల్లదనం గట్రా చేస్తారు కదా, అమ్మ వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళారు. టైం వచ్చి 12 అయింది. మార్నింగ్ ఒక 2 వర్కులు చేసేసి ఇప్పుడైతే ప్యాకింగ్లు మధ్యాహ్నం చేయాలి. సో ప్రజెంట్ అయితే జాంకే తినుకొని కూర్చున్నాను. ఆ 2 వర్క్ 2 చేసి ఇప్పుడు బాగా ఫ్రీ అయ్యాను. ఇప్పుడే వ్లాగ్ తీస్తున్నాను. వ్లాగ్ తీయడం కావలేదు, అసలు కూడా లేదు కదా, వాళ్ళ అమ్మల ఇంట్లో ఉండడం, వ్లాగ్ అయితే కుదరట్లేదు. నేను వెళ్ళలేదు, అమ్మ వాళ్ళు ఇప్పుడు వెళ్ళారు, ఒక గంట అయింది వెళ్ళారు, ఇంకా రాలేదు, ఇప్పుడు వస్తారు మ్యాక్సిమము. అసు వచ్చినాక వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేద్దాము. సో అదనమాట. మధ్యాహ్నం ప్యాకింగ్స్ అన్నీ అయినప్పటికీ చాలా టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి మధ్యాహ్నం చేసి ఈవినింగ్ ఒకరు అడిగారు అనమాట, ప్యాకింగ్స్ ఎక్కడ వేస్తావు బ్రో అని. మా ఊర్లో ఆర్టీసీ ఉంది, అంటే ఆర్టీసీ కొరియర్ ఉందన్నమాట, నువ్వు డిటీడీసీ ఉంది. ఏమైనా ప్రొఫెషనల్ కొరియర్స్ ఏమైనా ఉంటే పాల్గొండ వెళ్ళేస్తాను, కొన్ని ఇక్కడ వేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ చెప్పాను కదా ప్యాకింగ్స్ ఉన్నాయని చెప్పి. సో ప్యాకింగ్స్ అన్నీ చేస్తాను. చూడండి మొత్తం స్వెట్. మధ్యాహ్నం ఏం పడుకోకుండా 2 నుండి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు అయ్యింది 4:30 అయ్యింది. ఇప్పుడు వెళ్ళి ప్యాకింగ్స్ అయితే ఇచ్చేయాలి. మధ్యాహ్నం అయితే చేపల పులుసు అనమాట తినేసాను. ఆ వీడియోస్ తీయడానికి అసలు అవ్వట్లేదు, అంటే ఉన్న బిజీలో చెప్తున్నా. మేమే కూర్చొని అలాగా టీ తాగుతున్నాను. వర్షం చూడండి ఎలా దిగిపోయింది, అటు నుండి అలా వచ్చేస్తుంది, బస్సం పడుతుంది అక్కడ ఆ ఏరియాలో. అలా చూడండి. సో పార్సల్స్ వేసేసి ఇంటికి వచ్చి ప్రశాంతంగా కూర్చున్నాను. సో కంప్లీట్ అయిపోయింది ఈరోజు వర్క్. మళ్ళీ కొంచెం ఆన్లైన్లో కొంచెం ఉంటే మనకి కొన్ని ఆర్డర్లు అయితే వస్తాయి అన్నమాట. అది. సో ఇలా లైఫ్ అయితే ఇలా అవుతుంది ప్రజెంట్.
మా మేడ మీద వర్షం పడేలా ఉంది, చాలా చల్లగా ఉందన్నమాట. మార్నింగ్ నుండి వర్క్ చేసి ఒకసారి అలాగా మేడ మీదకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంది. అసలు నిన్న వీడియోలో ఏం చెప్పలేదు ఏం చెప్పలేదు అని కొందరు అడిగారు కదా, అండ్ నేను కూడా ఎక్కువ ల్యాగ్ చేస్తాను, ఎక్కువ చెప్పలేదు అన్నాను కదా. చెప్పకపోవడానికైనా హాస్పిటల్లో స్కాన్ అనేది 9th అన్నారనమాట. సో ఇంకా క్లారిటీగా ఏం తెలీదు. సో అది క్లారిటీగా తెలిసిన వెంటనే మేమైతే అప్డేట్ ఇస్తాము. 9th రాశారనమాట స్కాన్. సో డాక్టర్ ఎప్పుడు తీయమంటే అప్పుడే తీయాలి, కానీ మనం ముందు బట్టి తీసేసి చూపించకూడదు కదా. సో ఒక డాక్టర్ని ఫాలో అవుతున్నామంటే అతను చెప్పినట్టు మనము వినాలి. సో 9th అయితే తీసుకుని రమ్మన్నారు. డేట్ అయితే ఆ రోజు ఇచ్చారనమాట, స్కాన్ చేసి తీసుకురండి అని చెప్పారు. సో అందుకే తీయలేదు. అండ్ అసూకి ఇప్పుడు కొంచెం పర్లేదు, హెల్త్ అయితే బాగానే ఉంది. సో పెయిన్ అయితే కొంచెం తగ్గిందంట. బట్ చూపించుకోవాలి కదా, ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది కాబట్టి కంటిన్యూగా ఇంకా చెప్తాను. అప్పుడప్పుడు జరిగిన అప్డేట్స్ అయితే కంపల్సరీ చెప్తాను. అండ్ స్కాన్ చేసినప్పుడు కూడా చెప్తాను. అది కూడా మా బ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాము. సో స్పెషల్గా వీడియోస్ అయితే దాని గురించి చేయకపోవచ్చు, కానీ బ్లాగ్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు ఒకవేళ వీలైతే స్పెషల్గా వీడియోస్ అయితే చేస్తామన్నమాట. ఆల్రెడీ చెప్పాను కదా, మా అమ్మ కూడా వచ్చేసింది. సో నిన్న వచ్చిందనమాట. సో నిన్న సోమవారం కదా, సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది. వచ్చి తినేసి అలా పడుకుని కొంచెం రెస్ట్ తీసుకుంది. మా అమ్మకు కూడా బాగోలేదు కదా, కొంచెం ఇప్పుడైతే పర్లేదు, పనులు అయితే చేసుకోగలుగుతుంది అనమాట. అశోక్ కొంచెం సెట్ అయినాక ఇక్కడికైతే వస్తుంది మ్యాక్సిమము. అండ్ ఈరోజు అశోక్ అయితే కొంచెం షాప్ గట్రా చూడడానికి అయితే వెళ్ళారంట. సో ఎక్కడ షాపు ఏంటి అవన్నీ కూడా చెప్తాను. సో రెంట్ వచ్చి 15,000 అంటున్నారు, కొంచెం అటు ఇటు మాట్లాడుతున్నాం. అంటే ఇంకా చూస్తున్నాము ఎక్కడనేది ఇంకా మీకు క్లారిటీగా చెప్పట్లేదు నేను, ఎందుకనంటే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు అనమాట. కన్ఫర్మ్ అయితే చెప్దాము. I mean shop విషయంలో షాప్ అయితే కొంచెం చూస్తున్నాము, 2 ప్లాన్స్ అయితే అనుకుంటున్నాము. మీరు కామెంట్ చేయండి ఏది బాగుంటుంది ఏంటి అన్నది కొంచెం కామెంట్ చేయండి. అండ్ మనీ కూడా చూసుకోవాలి కదా. సో అన్నీ సెట్ అయినాక ఆ సెట్ అయితే ఖచ్చితంగా షాప్ ప్లానింగ్ అయితే ఉందన్నమాట. మెయిన్లీ షాప్ అంటే 2 అనుకుంటున్నాం. ఒకటి చిల్డ్రన్స్ బట్టలు అనుకుంటున్నాం, ఇంకొకటి ఫ్యాన్సీ షాప్ అనుకుంటున్నాం. ఏరియాని బట్టి చెప్పాలి, బట్ మీకు తెలిసిన అవగాహన ప్రకారం నాకైతే కామెంట్ పెట్టండి, తెలుసుకుంటాను నేను కూడా. సో అసలు ఏది బాగుంటుంది ఏంటి అన్నది. ఈ రెండు అయితే మాకు ఐడియా ఉంది, ప్లాన్ ఉంది. సో ఆ ఏరియాని బట్టి ఆ ప్లాన్ అయితే అనుకున్నాము. సో మీరు చెప్పండి ఎలా ఉంటుంది ఏంటనేది. మా మంచి కోరుకునే వాళ్ళు కాబట్టి మిమ్మల్ని నేను అడుగుతున్నాను, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ ఫ్యాన్సీ షాప్ అంటే అదే గాజులు ఇలా ఉంటాయి కదా, వీటికి సంబంధించినవి అనమాట. కిడ్స్ అంటే మీకు తెలిసిందే, కిడ్స్ వేర్ అనమాట, కిడ్స్ వేర్ బట్టలు. సో ఇవి ప్లాన్లో ఉన్నాయి. ఏంటి అనేది ఆ షాప్ రెంట్ వచ్చి 1 lakh వరకు అడుగుతున్నారంట, 15,000 రెంట్ అంటున్నారు, మంచి ఏరియాలోనే. బట్ చూస్తున్నాము, సెట్ అయినాక ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాము.